మృత్యుంజయ రుద్రాయ నమః. మృత్యుని జయించేటటువంటి భగవాన్ ఎవరంటే రుద్రుడు. అందుకనే చెప్పి మృత్యుంజయ రుద్రాయ నమః అనుకుంటూ వేస్తుండండి. ఓం ఓం హోం ఓం భూం
ఓం సాహ ఓం భూం ఓం భౌం ఓం స్వాహ ఓం భవః ఓం భూః ఓం స్వాహ
స్వాహ అన్నప్పుడే వేయండి. ఓం హోం ఓం భూం ఓం
స్వాహ ఓం భూ ఓం భువః ఓం స్వాహ ఓం సుగంధం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్.
ఓం త్ర్యంబకం యజామహే ఓం స్వాహ
ఓం స్వాహ ఓం హోం ఓం భూం ఓం స్వాహ ఓం భూ ఓం భువః ఓం స్వాహ ఓం త్ర్యంబకం యజామహే సుగంధం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్. ఓం స్వాహ ఓం భూం ఓం భౌం ఓం స్వాహ ఓం భువః ఓం భూః ఓం స్వాహ సుగంధం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్ స్వాహ. ఓం త్ర్యంబకం యజామహే సుగంధం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్ స్వాహ. ఓం త్ర్యంబకం యజామహే
సుగంధం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్ స్వాహ.
ఓం త్ర్యంబకం యజామహే సుగంధం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్ స్వాహ. ఓం త్ర్యంబకం యజామహే సుగంధం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్ స్వాహ. ఓం త్ర్యంబకం యజామహే సుగంధం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్ స్వాహ. ఓం త్ర్యంబకం యజామహే సుగంధం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్ స్వాహ. ఓం త్ర్యంబకం యజామహే సుగంధం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్ స్వాహ. ఓం త్ర్యంబకం యజామహే సుగంధం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్ స్వాహ. ఓం త్ర్యంబకం యజామహే సుగంధం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్ స్వాహ. ఓం త్ర్యంబకం యజామహే సుగంధం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్ స్వాహ. ఓం త్ర్యంబకం యజామహే సుగంధం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్ స్వాహ. ఓం త్ర్యంబకం యజామహే సుగంధం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్ స్వాహ. ఓం త్ర్యంబకం యజామహే సుగంధం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్ స్వాహ. ఓం త్ర్యంబకం యజామహే సుగంధం
ఓం త్ర్యంబకం యజామహే సుగంధం పుష్టివర్ధనం
ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్. ఓం సహ ఓం ధూం ఓం భౌం ఓం స్వాహ ఓం భువః ఓం భూః ఓం స్వాహ.
ఓం భౌం ఓం ధూం ఓం స్వాహ ఓం భూః ఓం భువః ఓం స్వాహ. ఓం త్ర్యంబకం యజామహే సుగంధం పుష్టివర్ధనం
ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్.
ఓం స్వాహ ఓం ధూం ఓం భౌం ఓం స్వాహ ఓం భువః ఓం భూః ఓం స్వాహ.
ఓం భౌం ఓం ధూం ఓం స్వాహ ఓం భూః ఓం భువః ఓం స్వాహ. ఓం త్ర్యంబకం యజామహే సుగంధం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్.
ఓం స్వాహ ఓం భూం ఓం భౌం ఓం స్వాహ ఓం భువః ఓం భూః ఓం స్వాహ. ఓం భౌం ఓం ధూం ఓం స్వాహ ఓం భూః
ఓం భువః ఓం స్వాహ.
ఓం
త్ర్యంబకం యజామహే ఓం సహ ఓం ధూం ఓం హోం ఓం సహ ఓం భ ఓం భూ ఓం సహ ఓం హోం ఓం ధూం ఓం సహ ఓం భూ ఓం భ ఓం భ ఓం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్. ఓం సహ ఓం ధూం ఓం హోం ఓం సహ ఓం భ ఓం భూ ఓం సహ ఓం హోం ఓం ధూం ఓం సహ ఓం భూ ఓం భ ఓం సహ త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం.
ఓం ఓం పరం మృత్యోనిప్రేహబంధాన్యస్తే స్వైతతో దేవయానాదు చక్షుష్పదేషు నమే ప్రవేమదాన ప్రజాగౌరీర్షో మోతవీరాం స్వాహా. ఓం అపేత మృత్యురమృతం నాగర్మేవ స్వరానాభయం కృణోతు వర్ణం వనస్పతే రాభిషీయదాగౌరీ సదాం దేవతే స్వాహా. ఓం బాణో
మృత్యుమపరిచితమపేత శపథంజహి
పృథంజహి యస్య మాయావృవానవేదామహే స్వాహా. ఓం మృత్యవే స్వాహ మృత్యవే స్వాహ. ఓం ప్రాణానాం గ్రంథిరుద్రోమాభిశాంతకః
శాంతకః
నమో రుద్రాయ విష్ణవే మృత్యుర్మే పాహి స్వాహా.
సదాశివో.
ఒక్క రెండు నిమిషాలు అండి జావో తోడా క్షీర్ రఖో నాగదేవ్.
తన్నో దుర్గి ప్రచోదయాత్. ఓం అదితేన మంజస్వ, ఓం అనుమతేన మంజస్వ, ఓం సరస్వతేన మంజస్వ, ఓం దేవతమిన ప్రచురా. ఓం ద్వాదశ గృహీతేనాజ్యేన
త్రీణి చత్వారి పంచ షట్ సప్త
దశ ఏకాదశ ద్వాదశ.
ఏకాదశ ద్వాదశ. ఓం సప్తతే అద్య సమిధ సప్తజగ్వా
సప్తజహ్వా సప్తర్షయः సప్తధామ ప్రియాణి
సప్తహోత్రా సప్తధాత్వా యజంతి సప్తయోనిరాపృణస్వా ఘృతేన స్వాహా. ఓం పూర్ణాహుతి
భుజమత్తమాంజుహోతి.
సర్వం వై పూర్ణాహుతిః
సర్వమేవ
సర్వమేవాప్నోతి. అథో ఇయం వై పూర్ణాహుతిః
అస్యామేవ ప్రతిష్టతి స్వాహా.
అస్యామేవ ప్రతిష్టతి స్వాహా.
ఓం ఏకాశమే
తిస్రశ్చ మే పంచదమే సప్తదమే నవదమే ఏకాదశతమే త్రయోదశతమే
పంచదశతమే సప్తదశతమే
నవదశతమ ఏకవింశతిశ్చ మే త్రయోవింశతిశ్చ మే పంచవింశతిశ్చ మే సప్తవింశతిశ్చ నవవింశతిశ్చ మే ఏకత్రివింశతిశ్చ మే త్రయస్త్రివింశతిశ్చ మే చతుస్రశ్చ మే అష్టౌచ మే
సప్తవింశతిశ్చ మే ద్వాదశతమే షోడశతమే
వింశతిశ్చ మే చతుర్వింశతిశ్చ మే అష్టావింశతిశ్చ మే ద్వాత్రివింశతిశ్చ మే షట్త్రివింశతిశ్చ మే చత్వారివింశతిశ్చ మే చతుశ్చత్వారివింశతిశ్చ మే అష్టాచత్వారివింశతిశ్చ మే వాచశ్చ ప్రసవశ్చాభిజశ్చ
క్రతుశ్చ సువశ్చ.
ఓం ఇడాదే బహూర్మనం యజ్ఞనేర్బృహస్పతిరుక్థామదాని సగోష యద్విశ్వే దేవా సూక్తవాదప్రసవిమాతర్మామాహిగుంసేర్మధమనుష్యే మధువక్ష్యామి మధుమనుష్యామి మధుమదేం దేవేభ్యో వాదవిద్యాదిగో విశ్వసేన్యాం మనుష్యేభ్యస్తమా దేవా మందులో భారీ పితరోణమదంతు.
మధుజనిష్యే మధువక్ష్యామి ఓం శాంతి
ఓం శాంతి శాంతిః.
ఓం అదితేర్మముఖస్థాః ఓం అనుమతే వనాయ
ఉదయముఖస్థానం
వర్ణాన్ తపసాజ్వలంతీం వైరం కర్మఫలేషు జుష్టాం.
శరణమహం ప్రపద్యే ఉత్తరసే నమః.
అగ్నే త్వం పారయానభ్యో అస్మాన్ స్వస్తి.
త్వం పారయానభ్యో అస్మాన్ స్వస్తి. ఓం దచ్చన్యోరావృణీమహే.
గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే
దైవీం శాంతి శాంతి శాంతి.
శాంతి.
ఓం ఆప్యాజస్వమలిందమసోమ విశ్వాభిరూతిభిः
సమః.
శ్రీ బంగారు మైసమ్మ తల్లి దేవ్యే నమో నమః.
ఇది క్షీరేణ స్నపయామి. ఓం సత్యో జాతం ప్రపద్యామి సత్యో జాతాయ వై నమో నమః.
భవే భవే నాతి భవే భవోద్భవాయ నమః.
భవే భవస్వమా. ఇది క్షీరస్నానం సమర్పయామి.
క్షీరస్నానానంతరం దధిస్నానం.
క్షీరస్నానానంతరం స్నానం. ఓం దధిక్రామణ అకారిషం విష్ణోరశ్వస్య వాజినః
సురభిరాముఖాకరత్ప్రణాయోగోషుదారిషతు
ఆదధిక్రాశవసాః పంచకృష్ణే సూర్య జ్యోతిషాగుంసదాన.
పంచగృష్ఠీ సూర్య ఇవ జ్యోతిషావస్సదాన సహస్రసాశ్చతసా వాజ్యర్వా ప్రణక్తమధ్వాసమిమావచాగోసి.
సహస్రసాశతసా
ఓం వామదేవాయ నమో.
ఓ జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః బలవికర్ణాయ నమో బలవికర్ణాయ నమో బలాయ నమో బలప్రమథనాయ నమః
జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో కాలాయ నమః బలవికరణాయ.
సర్వభూతదమనాయ నమః.
సురభినోభారత్నాయోగోషితారిషతు
ఓం ఆదధిక్రాశవసా
ఆదధిక్రాశవసాః పంచకృష్ణే సూర్య
జ్యోతిషావస్తదాయ నమో బలవికర్ణాయ నమో బలాయ నమో బలప్రమథనాయ నమః
నమో బలవికరణాయ నమో బలాయ నమో.
నమ సర్వభూతమనాయ నమో మనోన్మనాయ నమః.
సర్వభూతదమనాయ నమో
దధిస్నానం సమర్పయామి. దధిస్నానానంతరం ఆజ్యస్న. ఓం శుక్రమసజ్యోతిరసతేజోసి దేవో వత్స పితో
శుక్రమసి
ఆత్మఛిద్రేణ పవిత్రేణ
పవిత్రేణ వసో సూర్యస్య రశ్మిభిః.
సూర్యస్య రశ్మిభిః
ఓం అఘోరేభ్యో సఘోరే ఘోర ఘోరతరేభ్యః.
సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః.
ఆజ్యస్నానం సమర్పయామి.
ఆజ్యస్నానానంతరం మధుస్నానం.
ఆజ్యస్నానానంతరం మధుస్నానం. కొబ్బరికాయలు.
ఏం మధుమాన్
ఓం మధుమాతా అర్ధాయతే మధుక్షరం దశంధవః మాధ్వేర్న సంతోషధేః
మదక్షరం చ సింధవः మాధ్వేర్నः సందోషతి మధునక్తమదోషసి మధుమత్పార్థివగోరజः
మధుస్వనస్సున పితా ధ్రువాన్ వనస్పతుర్
మధువాన్నో వనస్పతిర్మధుమాగోస్తు
సూర్యః
మాధ్వేర్
మాధ్వీర్గావో భవంతు నః.
గావో భవంతు నః.
యన్మధునామధవ్యం పరమమన్నాద్యం వీర్యం మధునామధవ్యేన పరమేణాన్నాద్యేన వీర్యేణ పరమో
తేనాహం మధునో మధవ్యేన పరమేణాన్నాద్యేన వీర్యేణ పరమోన్నాదో మధవ్యోసాని
తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి.
తన్నా రుద్రః ప్రచోదయాదు.
మధుస్నానం సమర్పయామి. మధుస్నానానంతరం శుద్ధోదక స్నానం.
శుద్ధోదక స్నానం. ఓం నాపోహిష్ఠాః తస్మాదంగమామభోజస్య జిన్మథ ఆపో జనయధానాః
తస్మాద్ క్షయాజన్మథ అపోధనయథాతనः
తతః శర్కరోదక స్నానం. స్వాదుః పవస్వ దివ్యాయ జన్మనే ఆయ సహవే ఏతి
జన్మనే స్వామింద్రాయ సుహవే
నామ్నే స్వాదర్మే
నామ్నే
స్వాతిం దిక్కాయ వరుణాయ వాజవే బృహస్పతయే మధుమాగోదాభ్యः.
మధునాగం అదాభ్యః.
ఓం నాపోహిష్ఠామి యో భవస్థాన ఊర్జధాతనా మహేర్నాయ చక్షసే యో విశ్వతవారసస్య ఉషధేరివ మాతరः తస్మారంగమామగోజస్య క్షయాయ జిన్వథ ఆగోధనయథా జనాః.
నమస్కార ఊర్జధాతన మహేర్ణా శిక్షతే యో విశ్వరవారస్తస్య దేహన మాగ్రహ తస్మారంగమామోజస్య క్షయా జన్మధ
ఓమీశానः సర్వవిజ్ఞానామీశ్వరः సర్వభూతానాం ధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మ అస్తు సదా శివోం.
ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మ శివో మే అస్తు సదా.
పంచామృతరసే నమః.
శిరస్సరసే నమః. అగ్నే త్వం వారయానభ్యో అస్మాన్ స్వస్తి భరతి దుర్గాణి విశ్వా భూష్య పృథ్వీ బహుళాన ఉర్వే భవాతోకాయ తనయాయ శయ్యోః విశ్వాని నో దుర్గః జాతవేదస్సింధన్ననావాదురిదాదివర్షి త్రివనమదాగ్రానోऽస్మాకం బోధ్యవిదాతనూనా
అస్మాత్ స్వస్తి భరతి దుర్గా పూష్య పృథ్వీ ఉర్వే సంయోః అగ్నియ త్రివరుమనసాగుణానోऽస్మాకం సదస్థాదు
దుర్గాణి విశ్వాక్షామద్దేవో అతిదురితాత్యగ్నిః రత్నోషకమేభ్యో అధ్వరేషు సురాచ్చ హోదానభ్యశ్చ దత్సి సాంజాగ్నే తనువం విప్రయస్వాస్మభ్యం చ సౌభగమాయతస్సా గోభిర్జిష్టమయుజో నిషిక్తం
కామద్దేవో అతిదురితాత్యగ్నిః
సంచరేమ.
నాగస్య పృష్ఠమభిసంవసానో వైష్ణవీం లోకయమాదయంత.
ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి
ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి
ధీమహి
తన్నో దుర్గః ప్రచోదయాత్.
తన్నో దుర్గ ప్రచోదయాత్.
ప్రణో దేవి సరస్వతి
వాజేభిర్వాజి
నిర్వాజినే మతే.
ధీనామవిత్రియవృత్యవతు
ఓం సక్తుమివతిద ఉనా గుణంతో యత్ర
శ్రీరామవిప్రియవతు
యత్ర ధీరా మనసా వాచమకృత అత్ర సఖాయ సఖ్యాని జానతే భద్రైషాం
ధీర వాచమకృతः సఖాయ సఖ్యాని జానద
భద్రైషాం లక్ష్మీర్నిహితాధివాసి
లక్ష్మీర్నిహితాభిలాషీ
ఆనాదివ బృహద పర్వదాదా సరస్వతి
యదదాగంతు యజ్ఞం భవం దేవీ దుషానాగతాజీరత్మాన్నో వాజముషతే శృణోతు.
భవం దేవీ దుజుషానా ఘృతాచి నో వాచముషతే శృణోతు.
ఓం స్వస్తినయన్
దేవస్తత్వా పృథివీ బాహుభ్యాం
ఓం పుష్పహస్తాభ్యామాదధే
పుష్పహస్తాభ్యాం
వ్యాగో సరస్వత్యై వాచో యంత్రయంత్రేణ
యంత్ర యంత్రేణాగ్నే స్వా సామ్రాజ్యేనాభిషించామీంద్రస్య బృహస్పతే స్వా సామ్రాజ్యేనాభిషించామి.
येनाभिषिञ्चामीन्द्रस्य బృహస్పతే స్వాసామ్రాజ్యేనాభిషించామి.
ఓం స్వస్తి
భూర్భువస్వః భూర్భువస్వః అమృతాభిషేకోऽస్తు సువర్ణాభిషేకోऽస్తు మహానిత్యాభిషేకో భగవో మేనక
అభిషేకోస్తు.
క్షీరాభిషేకో అస్తు, సువర్ణాభిషేకో అస్తు, అమృతాభిషేకో అస్తు.
శాంతి తుష్టి.
ఓం సహనా భవతు సహ వీర్యం కరవామహై.
సహనో భునక్తు తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై.
ఓం సత్యజాతం ప్రపద్యామి సత్యజాతాయ వై
నమః
నమో నమః.
భవే భవే నాతి భవే భవస్వ భవోద్భవాయ నమః.
భవే భవస్వ మాం భవో భవ వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః కలవికర్ణాయ నమో బలవికర్ణ
వామదేవాయ నమో నమః కులవికరణాయ నమో బలవికరణాయ
నమో
బలాయ నమో బలప్రమథనాయ నమః సర్వభూతదమనాయ నమో మనోన్మనాయ
బలప్రమథనాయ నమః సర్వభూతదమనాయ నమః నమః.
ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః.
ఘోరేభ్యో సఘోరే హారతి కర్పూరం కర్పూరం.
ఓం
కాత్యాయనాయ
హర నమః పార్వతీపతయే.
ధియోజన ప్రచోదయాత్ బ్రహ్మ భూర్భువస్సువరో మమ యజమానసోపాత సమస్త దురితక్షయద్వారా శ్రీ పరమేశ్వర మధ్యస్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభాభ్యాం శుభే శుభముహూర్తే శ్రీ మహావిష్ణురాజ్ఞయా ప్రవర్తమానస్య శ్రీ బ్రహ్మణः గజవరాహ శ్వేతవరాహ విశ్వమంత్రగిరిగ ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోహర దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య వాయువ్య ప్రదేశే కృష్ణా గోదావరి మధ్య ప్రదేశే శ్రీ బంగారు మైసమ్మతల్లి దేవి సన్నిధోస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన స్వస్తి శ్రీ శోక్రోధినామ సంవత్సరే ఉత్తరాయణే గ్రీష్మ ఋతౌ జ్యేష్ఠమాసే కృష్ణపక్షాది అష్టమ్యాం తిథౌ వాసరः హస్తివాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం పూజాంచ కరిష్యే. తదంగా ఆయన ఆయనకి ఇచ్చేసండి.
ఇంకేమో నీళ్లు పోయి అవి ఈ నీళ్ళు ఈ నీళ్ళు అదొద్దు అదొద్దు ఇది
అదే ఆచమనం చేయండి.
ఆ నీళ్ళు పనికిరావు. ఆ నీళ్ళు పోసి పక్కన పెట్టాడు. ఇది తీసుకో ప్లేట్.
దీంట్లో విడిచిపెట్టు, విడిచిపెట్టు.
ఆదో విద్యుత్ మహాగణపతి కలశ పూజాంచ కరిష్యే. కలశం కలశస్య ముఖే విష్ణు కంఠే
కంఠేర ధృతమాశ్రితः ములే తత్రస్థో బ్రహ్మేభ్యమాత్మనా
పక్కన పెట్టారు.
అథర్వణాः కొంచెం పసుపు కుంకుమ వేసేసాను. ఓం కలశస్య ముఖవిష్ట కంఠేర ధృతమాశ్రితः ములే పూజాద్రవ్య ఓం
ప్రోక్ష్య పాదుకాని సంప్రోక్ష్య
పూజాద్రవ్య ఈ పూజాద్రవ్యాలన్నింటినీ ఒకసారి వెళ్ళి మీ మీ శిరస్సు మీద కూడా చల్లుకోండి.
ఆత్మాన్ సంప్రోక్ష్య.
ఓం తతః ధ్యానం పూజాద్రవ్యాన్ని సంప్రోక్ష్య స్థలాన్ని సంప్రోక్ష్య. ఓం
ఆదో విద్యు మహాగణపతి స్మరణం కరిష్యే. అందరు చెప్పండి. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా మహాగణపతి ప్రార్థనాపూర్వక నమస్కారాన్ సమర్పయామి. రెండు ప్రార్థన మనసులో గణపతిని ప్రార్థన చేసుకో.
ఓం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవ త్రాహి మాం కృపయా దేవా శరణాగతవత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ కారుణ్య భావేన రక్ష రక్ష పరమేశ్వర.
పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవః పాహి కృపయా దేవ శరణాగతవత్సల. త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష పరమేశ్వర.
యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తుతే అనేన గురుపాదుక పూజయా చ భగవాన్ సర్వాత్మకః సర్వం శ్రీ పరమేశ్వర సుప్రీనాతు.
సర్వాత్మక సర్వం శ్రీ పరమేశ్వర సుప్రీనాథు.
తద్బ్రహ్మార్పణమస్తు.
తత్సద్బ్రహ్మార్పణమస్తు.
అందరు నమస్కారం చేయండి, కళ్ళు మూసుకొని చెప్పండి. అఖండ మండలాకారం
అఖండ మండలాకారం
వ్యాప్తం ఏన చరాచరం
వ్యాప్తం येన చరాచరం
తత్పదం దర్శితం ఏన
తత్పదం దర్శితం येన
తస్మై శ్రీ గురవే నమః.
తస్మై శ్రీ గురవే నమః.
గురవే సర్వలోకానాం
గురవే సర్వలోకానాం
భిషజే భవరోగిణాం
భిషజే భవరోగిణాం
నిధయే సర్వ విద్యానాం
నిధయే సర్వ విద్యానాం
దక్షిణామూర్తయే నమః.
దక్షిణామూర్తయే నమః.
శృతి స్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం
శృతి స్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం
నమామి భగవత్పాదం
నమామి భగవత్పాదం
శంకరం లోకశంకరం
శంకరం లోకశంకరం
శంకరం శంకరాచార్యం
శంకరం శంకరాచార్యం
కేశవం బాదరాయణం.
తేన సహస్రధారేణ పావమాన్యః పురంతమ రాజాపత్యం పవిత్రం శితోద్యామగో హిరణ్మయం తేన బ్రహ్మవిదో వయం భూతం బ్రహ్మ వనీమహే ఇంద్రస్సు నీతి సహమాపునాదు సోమస్వస్యావరుణస్య మేచ్యా నమో రాజా పూర్ణాభద్రాత్మా జాతవేదామూర్జయంత్యా పునాదు.
వేదావత్యం పవిత్రం హిరణ్మయం తేన బ్రహ్మవిదా వయం భూతం బ్రహ్మ ఇంద్రస్య నేతి సమాపునాతు సోమస్వస్యావరుణసమేత్య నమో రాజా పునాభిపునాతుమా జాతవేదామూర్జయంత్యా పునాతు.
ఓం నాపోహిష్ఠామయో భవస్వాన ఊర్జే దధాతన హేరణా దిచక్షసే యావశుభతమానసస్తస్య భారయతే హనః శతేరవ మాతరః తస్మారంగమామ భోజశిక్షయా యజిన్వథ ఆపో జనయథా జనః.
ప్రేరణాయ చక్షతే యావశ్శుభదమరదస్తస్య భాజయతే నః శరీర మాతరः తస్మారంగమావో యస్య క్షయా యజృధా ఆపో జనేధాజనः.
తుడిచేయండి కింద జాగ్రత్త లేదు.
ప్రచోదయాత్. ధీమహి
వాగ్దేవ్యై.
విద్మహే బ్రహ్మ ధీమహి.
జై sevalal. ఆజన్ తక్కలపల్లి తాండా యాచారం మండలం రంగారెడ్డి జిల్లామా బంగారు మైసమ్మ గుడి మా ప్రతిష్ట కిజ్జన్ తీన్ వర్ష ఆజన్ వార్షికోత్సవం జరిగి శ్రీ శ్రీ జగద్గురు శంకరాచార్యులు హంపి పీఠాధిపతి శ్రీ విద్యారణ్య భారతి స్వామి ఓరు ఆధ్వర్యమ ఆజన్ ఘనంగా తీన్ దాడితే యాగాలు యజ్ఞాలు శ్రీ మహాలక్ష్మి యాగం చండీ యాగం ఈ యాగం కంప్లీట్ ఎగిచ్చే తీన్ దాడాజన్ ఆజన్ సేన్ భక్తులు సేన్ ఆతాణి ఆజన్ అమ్మవారిని సే దోకరేచ కత్రాయికో మహమగల్లి మహమగల్ల తల్లి అమ్మవారు బంగారు మైసమ్మ తల్లి అప్పుడు కాయ కోరిక కోరచుకో ఓ కోరిక సే నెరవేర్చే వాళ్ళ అమ్మవారు ఆజన్ కత్రాయికో భక్తులు సే ఆరచ సే అవును తక్కలపల్లి గ్రామమాచ యాచారం మండలం జిల్లా మాచ ఈ బంగారు మైసమ్మ దేవాలయం సే కోయి भी ఆవేశారకు కత్రాయి భక్తులు హంప జగద్గురు శంకరాచార్య హంపి పీఠాధిపతి ఓర్ ఆధ్వర్యమ గుడి ప్రతిష్ట అయ్యచ అత అమ్మవారు స్వయంగా వెలిసి ఓన ప్రతిష్టాకిదే సే స్వాములు పెద్ద పెద్ద స్వాములు పీఠాధిపతులు అతని ప్రతిష్టాకిదే ప్రతి ఇయర్ వార్షికోత్సవం జరగచ్చ. ఏ టైం ఏ దాడువ ప్రతి ఇయర్ వార్షికోత్సవం తీన్ దాడు వార్షికోత్సవం జరగచ్చ. ఏం ఘనంగా వార్షికోత్సవం కరాచ సేవన్ అన్నదానం కార్యక్రమం తీన్ దాడు చార్ దాడు అన్నదాన కార్యక్రమం చాలు కరచ సేవన్ అవును.
జై sevalal సేన జై సేన్ రామ్ రామ్. మా బోడకొండ దియాచు మా ఈ బంగారు మైసమ్మ గుడి ఈ మూడో వార్షికం కాబట్టి పాల్గొనడం హోమం పాల్గొనడం జరిగింది. దానికి మంచి ఘనంగా జరిగే ఉత్సవాలు హ్యాపీగా ఫీల్ అయ్యారు ఈ ఉత్సవాలు పాల్గొనడం ద్వారా.
తక్కళ్ళపల్లి గ్రామంలో బంగారు మైసమ్మ తల్లి దేవాలయం నిర్మించి అమ్మవారిని ప్రతిష్ఠించి మరి మూడు సంవత్సరాలు కంప్లీట్ చేసుకొని నాలుగో సంవత్సరం పోతున్న సందర్భంలో ఈ యొక్క బ్రహ్మోత్సవాలు నిర్వహించడం జరిగింది. దీనికి తమ్ముడు పరమ భక్తుడు తుకారామే కాదు, ఆయన భక్త తుకారాం. ఆయన ఈ చక్కటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టి మమ్మల్ని త్రీ డేస్ మీరు రావాలన్నా అక్కడే ఉండాలని చెప్పినారు. మాకు అదృష్టం లేకపోయిందా, లేకపోతే సమయం చిక్కకపోయిందా, మరి అమ్మవారు ఆశీస్సులు మాకు ఈరోజు దొరికినాయి, వచ్చినాం. చాలా బ్రహ్మాండమైన ప్రోగ్రాము, భక్తి భావాలతోనే బంగారు మైసమ్మ కుటుంబాన్ని కూడా బంగారంలాగా ఆశీర్వదించి ఒక ఈ ప్రాంతానికి ఆమె ఆశీర్వాదాలు ఎప్పుడూ అందరి ప్రజానీకానికి అండదండగా ఉండి అందరి ఆరోగ్యం, ఐశ్వర్యం, సంతానం, విద్యా బుద్ధులు, పిల్లలకి విద్యా బుద్ధులు, పెద్దలకి ఆరోగ్యం, చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు, మరి అందరికీ మంచి చేయాలని ఈ చక్కటి కార్యక్రమాన్ని పిలిచిన తుకారాం కుటుంబం దంపతులు కూడా వారందరూ కూడా చాలా గొప్పగా ఉండాలని మనస్ఫూర్తిగా భావిస్తున్నాను. నా పేరు కొత్తకుమ్మ కుమార్. నేను Pradesh Congress party general secretary, Turkayamjal మున్సిపాలిటీలో ఉంటా, ఇబ్రహీంపట్నం ఇన్ఛార్జి. ఈ చక్కటి అవకాశం ఇచ్చిన మరి ఆ అమ్మవారి ఆశీర్వాదానికి పాత్రని చేసిన తుకారాం దంపతులు మంచిగా ఉండాలి, ప్రజలందరినీ కూడా మంచి చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
ఈరోజు మన తక్కలపల్లి గ్రామంలో బంగారు మైసమ్మ టెంపుల్ కట్టి అలాగే విగ్రహ ప్రతిష్ఠ చేసి త్రీ ఇయర్స్ కంప్లీట్ అయ్యి నాలుగో సంవత్సరంలో అడుగుపెడుతున్న సందర్భంగా ఇక్కడ వార్షికోత్సవాలు జరపడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న తుకారం దంపతులకి, ఇక్కడ ఉన్న గ్రామ ప్రజలకి అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. అమ్మవారి దీవెనలు మీ అందరిపైన ఉండాలని, మీ అందరి ఆశీస్సులు మా కుటుంబం పైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ ఇంత మంచి కార్యక్రమం ఇంత చిన్న ఏజ్లోనే గుడి కట్టి అమ్మవారిని నిలబెట్టాలని చెప్పి ఒక సంకల్పం కలిగించిన దేవుడికి, ఆ సంకల్పంతో ఇక్కడ గుడిని నిర్మించి విగ్రహ ప్రతిష్ఠ చేసిన తుకారాం దంపతులకి అందరికీ దేవుడు చల్లగా చూడాలని, అందరి ఆశీస్సులు మా కుటుంబం పైన అందరు బాగుండాలని కోరుకుంటున్నాను.